హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome our channel 9 News Media. ఈ వీడియో వచ్చేసి jammalamadugu Narapura Venkteshwara Swuamy రథోత్సవము తిరునాలో భాగంగా గత వారం రోజుల నుంచి కూడా బ్రహ్మోత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు మెయిన్ అనమాట. వెంకటేశ్వర స్వామిని రథం మీద కూర్చోబెట్టి మొత్తం టౌన్ అంతా ఊరేగిస్తారనమాట. మెయిన్ రూట్ నుంచి ఇటు మార్కెట్లోకి వస్తుందన్నమాట రథోత్సవము. ఉదయం 8:30 9కి రథోత్సవం అయితే ప్రారంభమైంది. మధ్యాహ్నం 12 1 గంట కల్లా మార్కెట్లో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చింది. ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర మాత్రం దాదాపు 3 గంటల సేపు అయితే స్వామివారి రథం అయితే అక్కడనే ఉంచుతారు. ఇది ఆనవాయితీగా వస్తుంది. ఈ వీడియోలో మొదట్లో మనం చూసాం కదా ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ దగ్గరనే స్వామివారి రథాన్ని అయితే 3 గంటల వరకు ఇక్కడనే ఉంచుతారనమాట. మధ్యాహ్నం 3 గంటలకు రథోత్సవం మళ్ళీ ప్రారంభమైంది. ఎందుకంటే ఇది ఒక ఆనవాయితీ అనమాట. ఉదయం నుంచి అప్పటి వరకు రథాన్ని లాగుతారు కదా భక్తులు, పబ్లిక్ వచ్చిన వాళ్ళంతా ఇక్కడికి వచ్చాని ఇక్కడ స్టాప్ చేసి భోజనం చేసి వస్తారనమాట. మొత్తం ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. టీటీడీ ఆధ్వర్యంలో ఇటు ప్రైవేట్ వ్యక్తులు కూడా భక్తులకందరూ కూడా అన్నదాన కార్యక్రమాలు అయితే ఉంటాయి. మళ్ళీ 3 గంటలకైతే రథోత్సవం ప్రారంభమైంది. ఈ స్వామి దగ్గర రథం ఉంది కదా, వచ్చి భక్తులందరూ కూడా టెంకాయలు కొడుతుంటారు అనమాట స్వామివారికి. చూడండి ఒకసారి, భక్తులందరూ కూడా ఈయన్నే టెంకాయలు కొడతారు. ఇన్నే 3 గంటల వరకు ఉంటుంది. మళ్ళీ 3 గంటలకు రథోత్సవం అయితే ప్రారంభమైంది. రథాన్ని లాగడం అంటే అంత ఆషామాషి కాదు, చాలా క్రిటికల్ అనమాట. అంత చిన్న సందుల్లో రథాన్ని లాగడం గ్రేటు. చాలామంది యువకులే రథాన్ని లాగారు. సో రథోత్సవం అయిపోయేంత వరకు కూడా జమ్మలమడుగు టౌన్ పట్టణం అంతా కూడా మొత్తం కరెంట్ని అయితే సప్లై ఆఫ్ చేస్తారనమాట అధికారులు. ఎందుకంటే వైర్లు ఉంటాయి కాబట్టి ఆ వైర్లు రథాన్ని లాగేటప్పుడు ఆ రథానికి తగులుకుంటే ప్రమాదాలు ఉంటాయి కాబట్టి మొత్తం పవర్ సప్లై అంతా ఆపేస్తారనమాట. సాయంత్రం ఎప్పుడైతే రథోత్సవం ముగుస్తుందో అంతవరకు 6:30 7 వరకు మొత్తం కరెంట్ని అయితే ఆపేస్తారనమాట. ఉదయం 9 News Mediaలో స్టార్టింగ్ ప్రారంభమైన రథోత్సవం వీడియో అయితే పెట్టానమాట. ఇది సెకండ్ వీడియో సార్, చూడండి. ఫస్ట్ వీడియో కూడా మన 9 News ఛానల్లోకి వెళ్ళి.
రథాన్ని లాగడం అయితే ప్రారంభించారు చూడండి. అంటే ఏ టైం అంటే ఆ టైం అయితే స్టార్ట్ చేయరు. ముహూర్తం, మంచి ముహూర్తం చూసుకుని రథాన్ని లాగడం స్టార్ట్ చేస్తారట. చూడండి ఎంత అంగరంగ వైభవంగా నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు చివరి రోజు రథోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఒకసారి ఈ వీడియో పూర్తి వరకు అయితే చూడండి. అక్కడక్కడ వచ్చిన పబ్లిక్ భక్తులకు మజ్జిగ ప్యాకెట్లు, బాదం పాలు, కూల్ డ్రింక్స్ అయితే ఏర్పాటు చేశారనమాట. స్వామివారి రథోత్సవం అయితే చాలా గ్రాండ్గా జరిగింది.
చిన్నగా గోవిందా గోవిందా నారాయణ స్వామి గోవిందా గోవిందా గోవిందా. మెల్లగా మెల్లగా నిదానము నిదానము, లాగు లాగు లాగాలి లాగు లాగండి. గోవిందా నారాయణ స్వామి గోవిందా గోవిందా. బలం లేదు, రెండు కుడి ఎడమ వైపు. నారాయణ స్వామి గోవిందా గోవిందా. ఒక్కసారి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా. పోలీసులు ముందుకు వస్తున్నారు. మళ్ళీ ఇంకోసారి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. మళ్ళీ బాగా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్. శ్రీ నారాయణ స్వామి గోవిందా గోవిందా.
రథాన్ని వెనక్కి నెట్టాలి. రథం వెనక్కి నెట్టాలి. గణేష్ రావాలి, వెనక్కి నెట్టాలి రథాన్ని. గొలుసులు కట్టుకో, గొలుసులు కట్టుకోండి, గొలుసులు కట్టుకో, గొలుసులు కట్టుకోండి.
గోవిందా, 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 గోవిందా. గోవిందా, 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 ఒక అరగంట సేపు గమ్ముగా ఉండండి, ఎవరు నెట్టుకోవద్దు. మధ్యలో దారి వదలండి, పోలీసు వాళ్ళకి వాళ్ళందరికీ వదలండి, దారిలో వదలండి. మేడం గారు ముందుకు రండి, అలాగే మేడం గారు ముందుకు రండి. గోవిందా.
స్వామివారి రథోత్సవ కార్యక్రమం సాయంత్రం 5 గంటలకైతే కంప్లీట్ అయిపోయిందనమాట. ఈ కార్యక్రమాన్ని చూడడానికి దాదాపు వందలాది మంది అయితే భక్తులు, పబ్లిక్ వచ్చారు. కార్యక్రమం ముగిసిన వెంటనే స్వామివారి విగ్రహాన్ని తీసుకెళ్ళి.